అందరికి నమస్కారం. ఒక మనిషి మతి భ్రమించి మతి స్థిమితం లేక ఎప్పుడు మాట్లాడతారంటే వాళ్ళ మానసిక పరిస్థితి బాగాలేనప్పుడు, లేకపోతే జీవితంలో అనుకున్నవి జరగనప్పుడు, లేకపోతే వాళ్ళ జీవితంలో కోపం ఎక్కువైపోయి మనశ్శాంతి లేనప్పుడు, ఇంకా చెప్పాలంటే వాళ్ళ జీవితం సంకనాకిపోయింది అన్నప్పుడు మాత్రమే ఆడవారిని దూషించే విధంగా, ఆడవారి సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడతారు. ఈ పంచ్ ప్రభాకర్ మాటలు వింటా ఉంటే ఆయన అలాంటి పరిస్థితిలో ఉన్నట్టే మనకు కనపడుతుంది. ఎందుకంటే ఆయన మాన మానసిక పరిస్థితి బాగలేదనుకుంటా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఆయన అనుకున్నంత ఇంపార్టెన్స్ లేదో, జగన్మోహన్ రెడ్డి గారు మెప్పు పొందలేకపోతున్నాడో తెలియదు. కానీ నువ్వు చేసే పనులు, నువ్వు మాట్లాడే మాటలు వింటా ఉంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు ఈరోజు సామాన్య ప్రజలు కూడా ఈరోజు తిట్టుకునే పరిస్థితి తయారైపోయింది. మరీ సిగ్గు వదిలి మాట్లాడుతున్నావు, ఇంత దిగజారి మాట్లాడుతున్నావు అంటే ఈరోజు నువ్వు మాట్లాడుతున్న మాటలు నీ భార్య పిల్లలు కూడా నీ దగ్గర రావాలంటే విరక్తి చెందేంత స్థాయిలో నువ్వు ప్రవర్తిస్తున్నావు. చెప్పడానికి ఈ మాట చెప్పడానికి నన్ను క్షమించాలి, కానీ ఇది నిజం. పంచ్ ప్రభాకర్, మీ అమ్మగారు నాన్నగారు ఎక్కడ ఉంటారో ఎలా ఉంటారో తెలియదు, కానీ ఒకవేళ ఉంటే మాత్రం వాళ్ళని జాగ్రత్త ఉండమని చెప్పు. ఎందుకంటే నువ్వు చేసే ఈ పనికి మాలిన పన్ను వల్ల, నువ్వు మాట్లాడే ఈ పనికి మాలిన మాటల వల్ల వాళ్ళు టెన్షన్ పడుతుంటారు. వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళు కూడా వాళ్ళని చూసి అసహించుకునే పరిస్థితి తయారైపోతుంది. ఇంత చదువుకున్నావు, బయట దేశాల్లో ఉన్నావు, అయినా ఏంది స్వామి ఈ ఆడవాళ్ళ గురించి ఇంత దిగజారి మాట్లాడడం? కనీసం నువ్వు మాట్లాడిన మాటలు నువ్వన్న వినగలవా ఒకసారి కాదు రెండోసారి? ఇంత దిగజారిపోవాలా రాజకీయం కోసం, నీ స్వార్థం కోసం? నువ్వు నేను అమెరికాలో ఉంటున్నా, నేను అమెరికన్ సిటిజను, నన్ను ఎవడు ఏం చేయలేడు, ఏం పీకలేడు అనుకుంటున్నావు. కానీ ప్రతి దానికి ఒక రోజు వస్తుంది, ప్రతి దానికి సమాధానం ఉంటుంది, ప్రతి దానికి దారి ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండు. నోరు మంచిదైతే ఊరు మంచిదనే ఒక నానుడు ఉంటుంది, కాస్త గుర్తుంచుకోవాలి. వైసీపీ నాయకులకి, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేను చెప్తున్నా, ఇలాంటి మూర్ఖుణ్ణి కంట్రోల్లో పెట్టకపోతే రాష్ట్ర ప్రజలకి, తెలుగు రాష్ట్రాలకి ప్రమాదం. ఈరోజు నార్మల్ ప్రజలు లేకపోతే ఇలాంటి వాళ్ళని చూసి ఇంకా కొంతమంది లేఖనాయాలు తయారయ్యే పరిస్థితి తయారైపోతుంది. దయచేసి ఈ పంచ్ ప్రభాకర్ని కంట్రోల్లో పెట్టుకోండి, మాటలు కంట్రోల్లో పెట్టుకోమని చెప్పండి. ఈరోజు సమాజానికి ఉపయోగపడే పనులు చేసే వాళ్ళ గురించి మాట్లాడమని చెప్పండి. ఆడవాళ్ళని కించపరిచే విధంగా, ఈరోజు మా నాయకుల్ని కించపరిచే విధంగా, ఈరోజు తెలుగు ప్రజలందరూ కూడా తలదించుకునే విధంగా మాట్లాడుతున్న ఈ పంచ్ ప్రభాకర్ని కంట్రోల్ చేయకపోతే రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీకి భూస్థాపితం ఆల్రెడీ చేశారు. ప్రజలందరూ కూడా మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే పరిస్థితి ఉంటుంది. ప్రేమతో మీ Chenchu Venugopal Reddy. Thank you.